మొన్న ఆరు నెలల పాప, అది జరిగి ఎన్నో రోజులు అవ్వలేదు. పెద్దనాన్న, అది జరిగి కూడా ఇంకా ఎన్నో రోజులు అవ్వలేదు. ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ న్యూసెస్. ఇప్పుడు మనల్ని రక్షణ ఇచ్చేసి మనల్ని కాపాడే డాక్టర్స్. హ్మ్. ఏం ఇండిపెండెన్స్ అండి, ఏం ఇండిపెండెన్స్ అసలు. హ్మ్. నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకి ఇండిపెండెంట్ రాకుండా ఉంటే బాగుండు అని చెప్పి ఫర్ the first time అనిపిస్తుంది. ఆడపిల్ల బయటకి వెళ్ళాలి అంటే భయం పుట్టేలా చేస్తున్నారు. తప్పు ఆడవాళ్ళల్లో ఉందా లేదంటే మగవాళ్ళల్లో ఉందా? మగవాళ్ళు చూసే కంటిలో ఉందా? నిజం చెప్తున్నా కదా, for the first time independent ఆడవాళ్ళకి ఎందుకు వచ్చింది అని అనిపిస్తుంది నిజంగా.